ఏం మాట్లాడకుండా నాతో పాటు
దొరికావుగా, వస్తున్నా. కస్తూరి, కస్తూరి, హే హే, నిన్నే.
అవునుగా, పిలుస్తున్నాడే.
హే, ఆగవే.
అసలే మీ ఇంటికి మా ఇంటికి పడదు. అనవసరంగా గొడవ పెట్టుకోకుండా ముందుక్కడి నుంచి వెళ్ళు.
ఏ, నా మరదల్ని ప్రేమగా పిలవకూడదా? ఎప్పుడో దేనికో మా నాన్న అనవసరంగా మీతో గొడవ పడ్డాడు, దానికి నన్నేం చేయమంటావు? మీరెవరిని మనసులో ఉంచుకుని ఇలా మాట్లాడుతున్నారో తెలుసు. నీ మెడలో తాళంటూ ఒకటి పడిందంటే అది నేను కట్టేది అవుతుందే. నన్ను ఆపడానికి ఎవడొస్తాడో చూస్తాను. బాబు డబ్బును వడ్డీకి ఇచ్చి ఇంట్లో కూర్చొని తినేవాడిని నేను కాదే.
ఇప్పుడెందుకు మురళి మావయ్యని లాగుతున్నావు?
వాడిని ఏమైనా అంటే కోపం పొడుచుకొచ్చుద్దా?
వద్దు.
ఇలా చూడు, నేను ఒకసారి ఉన్నట్టు ఇంకోసారి ఉండను. నా గుణం ఏంటో నీకు బాగా తెలుసు కదా. నువ్వే నా పెళ్ళామని నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను. నన్ను మోసం చేయాలని తల్లి కూతుళ్ళు అనుకున్నారో పీకలు కోసేసి జైలుకెళ్తాను.
ఏయ్ చెప్పా, రావే.
పోవే పో, సమయం వచ్చినప్పుడు చూసుకుంటాను.
ఇవిగో కస్తూరి మంచినీళ్ళు. ఏమే, వాడు అంతలా మాట్లాడుతుంటే నువ్వెందుకని మెదలకుండున్నావు?
నన్నేం చేయమంటావే, ఆ బండోడు అనవసరంగా ఎక్కువ వాగాడు.
మురళి మాకు చెప్పి వాడి సంగతి అటు ఇటు తేల్చాల్సిందేనే.
ఊరుకోండి, అలాంటివేం మాట్లాడకండి. అసలే మావయ్య కోపం ఎక్కువ, తనకు గాని తెలిస్తే గొడవ ఇంకా పెద్దదవుతుంది.
నువ్వేమో అలా అంటున్నావు, అలా చూడు మావయ్య వస్తున్నారు మనల్ని వెతుక్కుంటూ. రండి మావయ్య, కూర్చోండి, టీ పెట్టి తీసుకొస్తాను.
నాకేం వద్దమ్మా దేవి. ఏం కస్తూరి, రోడ్డు మీద ఆ పాండుగాడు ఏదో వాగాడంట, అసలు వాడు ఏమనుకుంటున్నాడు?
అలాంటిదేం లేదు మావయ్య, నేనే వాడి నోటికొచ్చినట్టు కడిగి పాడేశాను. ఏం చేయమంటావు? నువ్వొక మావయ్యవి, తనొక మావయ్య, నేనేం చేయగలను? ఇదిగో వస్తున్నాడు చూడండి, వీడు ఒక చిన్న మావయ్య.
నువ్వేంట్రా ఇలా వచ్చావు?
ఇంటికి వెళ్ళానా, కస్తూరి అక్కడ లేదు, ఇక్కడే ఉంటుందని వచ్చాను.
ఇంకేం లేదులే మావయ్య, ఎప్పట్లాగే ట్యూషన్కి వచ్చుంటాడు. అదేనారా?
బాగా చదువుకోరా. చూడు కస్తూరి, వాడు గనుక మళ్ళీ గొడవ చేశాడని తెలిసిందో వాణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టను.
అలాంటిదేం ఉండదులే మావయ్య, నువ్వెళ్ళిరా.
సరే వస్తాను.
సీత నేను వెళ్తానే, దేవి నేను వెళ్తాను.
సరేనే.
ఏంటి చిన్న మావయ్య గారు, మీ అన్నయ్య చెప్పినట్టు చదువుకుంటున్నారా?
బాగానే చదువుతున్నాను.
చదివితే సరే.